Gunde ninda gudi gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక సెప్టెంబర్ మూడవ తేదీ ఐదు వందల రెండవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. బాలు మీనల పెళ్లి రోజు ఉండడంతో ఇంట్లో అందుకు సంబంధించిన ఏర్పాట్లపై చర్చలు కొనసాగుతున్నాయి. దీంతో ఎలాంటి ఏర్పాట్లు చేద్దామా అంటూ అందరూ చర్చించుకుంటూ ఉంటారు. ఇక వీరి పెళ్లి రోజుకు పెద్దగా ఏర్పాట్లెందుకని ప్రభావతి అంటుంది. కాని సత్యం, రవి, శృతి మాత్రం బాలు మీనాల పెళ్లికి మంచి ఏర్పాట్లు చేయాలి అని అనుకుంటారు. ఇదే సమయంలో ఊరి నుంచి సుశీలమ్మ కూడా వచ్చి బాలు మీనాల పెళ్లి రోజును ఘనంగా నిర్వహించాలని అంటుంది. మరోవైపు బాలు మీనాల పెళ్లి రోజు ఉండడంతో మీనా వాళ్ల కన్నతల్లి కూడా వాళ్లింటికి రమ్మని చెప్పడానికి వస్తుంది. ఆ సందర్భంగా మీనా వాళ్ళమ్మ పార్వతిని అత్త ప్రభావతి నానా మాటలు అంటుంది. సూటిపోటి మాటలతో అవమానిస్తుంది. అయినా కూడా పార్వతమ్మ ఏమీ అనదు. ఇక మీనా మాత్రం తన తల్లికి సపోర్టు చేస్తూ ఉంటుంది. ప్రభావతి మాటలకు తిరిగి కౌంటరిస్తూ ఉంటుంది. దెబ్బకు ప్రభావతి నోరు మూసుకుంటుంది. మీనా బాలుల మొదటి పెళ్లి రోజు కావడంతో అందరికీ ఆహ్వానాలు వెళుతుంటాయి. బాలు చెల్లెలు మౌనికకు కూడా ఆహ్వానం అందగా ఆమె అత్తగారు సువర్ణ ఖచ్చితంగా పంపిస్తానని అంటుంది. అలా ఎందుకు ఒప్పుకున్నారత్తయ్య? మా ఇంటికి రావడం మీ అబ్బాయికి ఇష్టం లేదు అని ఆయన అక్కడికొచ్చినా మా బాలు అన్నయ్యతో గొడవ పడతాడు అని అంటుంది మౌనిక. వాడు మిమ్మల్ని ఎంత బాధ పెట్టాలని చూసినా నీ సహనమే గెలుస్తూ వస్తోంది. ఒకడికి చెడు చేయాలని చూసేవాడు ఎప్పటికైనా ఓడిపోతాడు. మీ వాళ్లతో సంతోషంగా ఎలా ఉండాలో ఆలోచించు అని అంటుంది సువర్ణ. ఇంతలో సంజు వచ్చి ఎవరికి సంతోషం, ఎందుకు సంతోషం అని అడుగుతాడు. రేపు మీనా బాలుల పెళ్లి రోజు, మీ ఇద్దర్నీ ఫంక్షన్కి రమ్మని పిలిచారు అంటుంది సువర్ణ. మనం వెళ్లి ఫంక్షన్లో పాటలు పాడి డాన్సులు చేసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపి రావాలని ఫీలవుతున్నావు కదా అని మండిపడతాడు సంజు. వాళ్లు పిలవగానే తోక ఊపుకుంటూ రావాలా? వాళ్ళసలు మనుషులేనా? నాకు ఫోన్ చేసి అల్లుడుగారు ఇది సంగతి, అమ్మాయిని తీసుకుని ఇంటికి రండి అని పిలిస్తే అది అసలైన మర్యాద అనంటాడు. వాళ్లు ముందు నీకే ఫోన్ చేశారు, నీ ఫోన్ కలవకపోవడంతో నాకు ఫోన్ చేశారు అనంటుంది తల్లి. వాళ్లెంతో మంచివాళ్లు కాబట్టే పదహారు రోజుల ఫంక్షన్ నాడు నువ్వేం చేసినా గౌరవంగానే ప్రవర్తించారు అనంటుంది. నువ్వు ఒక్కరోజైనా వాళ్ళింట్లో ఉంటేనే కదా వాళ్ల మర్యాదలు ఎలా ఉంటాయో తెలిసేది. కాళ్లు కడుక్కుని ఆ తడి ఆరేలోపే కాళ్లకి చక్రాలు కట్టుకుని తిరిగొచ్చేశావు అని మండిపడుతుంది సువర్ణ. మనం ఎక్కడికి వెళ్లొద్దు, రావడం కుదరదని చెప్పేస్తాను అంటుంది మౌనిక. వాడు రాకపోతే ఏంటి, నువ్వెళ్ళు అని అంటుంది సువర్ణ. ఇదొక్కతే వెళ్లకూడదు, ఇది ఏడవాలి, ఆ బాలుగాడి పెళ్లిలో సంతోషాలు పోయి ఏడుపులు మిగలాలి అని అనుకుంటాడు సంజు. మీ వాళ్లేదో గొప్పగా మర్యాదలు చేస్తారని అంటున్నారు కదా, ఎలా ఉంటాయో చూస్తాను అనంటాడు సంజు. సుశీల, సత్యం, రవి, శృతి కలిసి మాట్లాడుకుంటూ ఉండగా ప్రభావతి వస్తుంది. దాంతో ముగ్గురు సైలెంట్ అయిపోతారు. నన్ను చూడగానే ఎందుకు ఆగిపోయారు అని ప్రభావతి అడిగితే, నిన్ను చూస్తే నాకేం భయం, డైరెక్ట్గానే తిడతాను అంటుంది సుశీల. ఇంతలో మనోజ్ వచ్చి వీళ్ళింత సైలెంట్గా మాట్లాడుకుంటున్నారు నా గురించేనా అని తల్లిని అడుగుతాడు. ఇంతలో బాలు వచ్చి కనీసం నాకైనా చెబుతావా అని అడిగితే నీకేం చెప్పను అని అంటుంది శృతి. ఇది ఏడ్చేవాళ్ళకి ఏడిపించేవాళ్ళకి సర్ప్రైజ్ అని అంటాడు రవి. మనం ఇలాగే గుసగుసగా మాట్లాడితే మా ఆవిడ కడుపు బెలూన్లా పేలిపోతుంది అని అంటాడు సత్యం. బాలుగాడి పెళ్లి రోజు గ్రాండ్గా చెయ్యాలి, ఖర్చు సంగతి నేను చూసుకుంటాను అనంటుంది సుశీల.
మౌనికను తీసుకుని సంజు బాలు ఇంటికొస్తాడు. నువ్వు మీ వాళ్లను చూసుకుని ఆనందంగా ఉంటే పర్మనెంట్గా ఇక్కడే ఉంచేస్తానని వార్నింగ్ ఇస్తాడు. మౌనికను చూడగానే ఇంటిల్లిపాది ఆనందిస్తారు. అందరూ సంతోషంగా ఉండడంతో సంజు రగిలిపోతాడు. ఆపండి అంటూ గట్టిగా అరుస్తాడు. మీ అమ్మాయితో పాటే నేను కూడా వచ్చాను, గేటు దగ్గర వాచ్మెన్లా నిలబడ్డాను అనంటాడు. ఇంతలో బాలు, బావని డోర్ ముందు వాచ్మెన్లా నిలబెట్టామా, చూసుకోలేదు అంటూ సెటైర్లు వేస్తాడు. ప్రభావతి లోపలికి రమ్మని పిలవగా, మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు మీ అమ్మాయిని పంపించండి, నేను ఇలాగే నిలబడతాను అని మండిపడతాడు సంజు. మీరేం మాట్లాడినా మీకు ఎదురు చెప్పొద్దని మా అమ్మ వార్నింగ్ ఇచ్చింది అని అంటాడు బాలు. అంటే గుమ్మం దగ్గరే ఉండిపోమంటారా అంటాడు సంజు. గొడవ పెద్దదయ్యేలా ఉందని గ్రహించిన సత్యం అల్లుడికి నచ్చజెప్పి లోపలికి తీసుకొస్తాడు. సంజు లోపలికి రాగానే అబ్బాయికి మంచినీళ్ళివ్వు అని మీనాకి ఆర్డర్స్ వేస్తుంది ప్రభావతి. కాని మీనా మాత్రం సైలెంట్గా ఉండడంతో రగిలిపోతుంది. అల్లుడిగారికి మర్యాదలు తగ్గిపోయాయి అని అంటున్నారు. మీ అల్లుడిగారికి మీరే మర్యాదలు చేసుకోండి అని అంటుంది శృతి. నేనే చేసుకుంటాను, అంత గొప్పింటబ్బాయి మనింటికి రావడమే గొప్ప కదా అనంటుంది ప్రభావతి. వెళ్లి అల్లుడిగారి కాళ్లు కడగమని మనోజ్తో అంటాడు బాలు. ఏం అవసరం లేదు, నా కాళ్లు నేనే కడుక్కోగలను, కనీసం టీ కాఫీలైనా ఇస్తారా అని అడుగుతాడు సంజు. ఆ మాటలతో ప్రభావతి మీనాకి సైగలు చేస్తుంది. ఇప్పుడే గొప్పింటి అబ్బాయి రావడం గొప్పని అన్నారు కదా, వెళ్లి కాఫీ తీసుకురండి అని అంటుంది మీనా రివర్స్లో. మీ కోడళ్ళకి నేను రావడం ఇష్టం లేదా, మీ వదినకు నాకు కాఫీ ఇవ్వడం కూడా ఇష్టం లేదా అని మౌనికను నిలదీ అని మౌనికను నిలదీస్తాడు సంజు. ఎవ్వరు చెబుతున్నా వినిపించుకోకుండా మీనాకు సత్యం నచ్చజెప్పి కాఫీ తీసుకురమ్మని అంటాడు. మీనా కాఫీ తీసుకురాగానే సంజు కాలు మీద కాలేసుకుని ఫోజులు కొడతాడు. మందు తాగి కారు నడిపితే పోలీసులు సీజ్ చేశారట అని సెటైర్లు కూడా వేస్తాడు. అందుకు సమాధానంగా మళ్లీ వీడియో తీసి అదే మీడియాలో పెట్టాను చూడలేదా అని అడుగుతాడు బాలు. అదంతా ఎవరో దొంగ వెధవ మా ఆయన చేతుల్లో దెబ్బలు తిన్న సన్నాసి చేశాడు అని మీనా అంటుంది. వాడి పేరు నాకు తెలియడం లేదు, కానీ వడ్డీలకు డబ్బులు తిప్పుతాడు, ప్రస్తుతం జైల్లో చెప్పకూడు తింటున్నాడు, ఇక మా ఆయన జోలికి రాడు అంటూ మీనా సెటైర్లు వేస్తుంది. ఆ వెంటనే బాలుని తీసుకుని మీనా కిచెన్లోకెళుతుంది. హాల్లో అంతమంది ఉంటే మనం కిచెన్లో ఉండడం బాగోదు అని అంటాడు బాలు. వాడు మిమ్మల్ని కావాలనే రెచ్చగొడుతున్నాడు, మీరు కొంచెం వాడికి దూరంగా ఉండండి అని అంటుంది. నాకు కోపం ఎక్కువ, నీకు ఓపిక ఎక్కువ, వాడికి నోటు దురుసు ఎక్కువ, నా చేటికి నా చేతికి స్పీడ్ ఎక్కువ అనంటాడు బాలు. వాడు పెళ్లిలో జరిగింది మనసులో పెట్టుకుని అలా ప్రవర్తిస్తున్నాడు, మీరు సైలెంట్గా ఉండండి అని నచ్చ చెప్తుంది మీనా. ఇంతలో ప్రభావతి వచ్చి ఆ నోరు కంట్రోల్లో ఉంటే ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు అనంటుంది. వాళ్లు వెళ్లే వరకు ఏ గొడవ చెయ్యొద్దు అనంటుంది ప్రభావతి. అలాగే సంజుకి మంచి స్పెషల్స్ చేయమని మీనా చేతుల్లో పెద్ద లిస్టు పెడుతుంది. ఇంట్లో ఏ గొడవ జరుగుతుందోనని టెన్షన్గా ఉందని మీనా అనగా ఏం కాదు అంటూ బాలు మాటిస్తాడు.
తన బిజినెస్ గురించి సంజుకి చెబుతాడు మనోజ్. ఇంటికొచ్చిన అల్లుడికి కాఫీ మాత్రమే ఇస్తారా అని మండిపడతాడు సంజు. మా మర్యాదలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు అని అంటాడు బాలు. సంజు వెనకాలే మనోజ్ తిరుగుతూ ఉండడంతో నువ్వేం కడిగినా రూపాయి కూడా ఇవ్వడు అని అంటాడు బాలు. ఇదంతా చూస్తున్న రోహిణి రగిలిపోతుంది. సంజు మౌనికలకు ఎవరి బెడ్రూమ్ ఇద్దాం అని అడుగుతాడు సత్యం. నీ గది బావుంటుంది అని మనోజ్తో ప్రభావతి అనగా ఆయనకు ఆ గదిలో తప్పించి ఎక్కడా నిద్ర పట్టదు అంటుంది రోహిణి. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.